Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా అయితే సంప్రదించవచ్చు. పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్నవారు డైరెక్ట్ ఫోన్ కాల్ ద్వారా సంప్రదించే ప్రయత్నం అయితే చేయండి. మరి ఈరోజు మనకు చాలామంది మనం డెఫినెట్గా 99% టార్గెట్గా పెట్టుకున్నాం. మరి 99% రావడానికి ఎన్ని మార్క్స్ వస్తే వస్తుందనే దానిపై కూడా మనకు కొంతవరకు డిస్కషన్ పేరెంట్స్ కూడా అడుగుతూ ఉన్నారు. మరి మనం 99% ప్లస్ 200 ప్లస్ వస్తే వస్తుందా అనే దానిపై కూడా కొంత విశ్లేషణ చేసినట్లయితే మనకు గతంలో 2024 కానీ 25కి సంబంధించిన లేదా 22 నుంచి మనం 21 నుంచి చూస్తూ ఉన్నాం. విశ్లేషించినప్పుడు మీ యొక్క షిఫ్ట్ వారీగా మీ యొక్క పర్సంటేజ్లో డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. ఒక్కొక్కసారి మనకు షిఫ్ట్ ఈజీగా ఉందనుకోండి, మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసినా మనకు పర్సంటేజ్లో తక్కువ వచ్చే అవకాశం ఉంది. మరి ఈజీ షిఫ్ట్ ఉంటే. మరి ఒకవేళ కఠినంగా షిఫ్ట్ మీరు రాసిన షిఫ్ట్ ఉంటే మీ మార్క్స్ తక్కువ ఉన్నా డెఫినెట్లీ మీకు మంచి పర్సంటేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. మనకు జస్ట్ 2024లో చాలా వేరియేషన్ గమనించాం మనం. దాదాపు అక్కడ డే 1లో జరిగిన మొదటి షిఫ్ట్ 236 మార్క్స్ వచ్చిన విద్యార్థికి కూడా 99% వచ్చింది. మరి తర్వాత జరిగిన హార్డ్ షిఫ్ట్లో 156 మార్క్స్ వచ్చిన విద్యార్థికి కూడా ఈవెన్ 99% రావడం జరిగింది. అంటే 99% రావడానికి ఇన్నే మార్క్స్ రావాలని ఎక్కడగా మనం నిర్దిష్టంగా చెప్పలేమండి. ఎందుకంటే ఆ కాఠిన్యతను బట్టి, ఆ పేపర్ యొక్క సెటప్ను బట్టి మీకు కట్ ఆఫ్ అయితే ఉంటుంది. మరి ఓవరాల్గా అన్నీ మన షిఫ్ట్లు కలిసి నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే JEE మెయిన్స్ ర్యాంక్ కానీ పర్సంటేజ్ కానీ కౌంట్ చేస్తారు. కానీ మరి ఇప్పుడు మనం ఈ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, దీంట్లో దాదాపు 80 మార్క్స్ ఒక షిఫ్ట్కి మధ్యాహ్న షిఫ్ట్కి డిఫరెన్స్ వచ్చి 99% మధ్యన 80 మార్క్స్ వేరియేషన్ ఉండడం జరిగింది. మరి అప్పుడు ఎన్నో కేసులు అట్లాంటి కోర్టుకు వెళ్ళడం ద్వారా చాలామంది అభ్యర్థులు మాకు అన్యాయం జరిగిందని చెప్పడం ద్వారా లాస్ట్ ఇయర్ వరకు కొంత వేరియేషన్ అనేది తగ్గిందండి. లాస్ట్ ఇయర్ అంత డిఫరెన్స్ అయితే వేరియేషన్ లేదు. మరి ఈ సంవత్సరం కూడా మీరు ఏ రకంగా చూసుకున్నా మీకు 99% రావాలంటే దాదాపు జస్ట్ ఒక కట్ ఆఫ్ మనం పెట్టుకుంటే 175 నుంచి ఆల్మోస్ట్ 210 ఈ మధ్యలో ఉంటే డెఫినెట్లీ మీకు 99% అయితే ఏ షిఫ్ట్లోనైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ షిఫ్ట్, ఈ మీకు హార్డ్ అయినా ఈజీ అయినా చూసుకుంటే 175 నుంచి అంటే 175 ప్లస్ 210 లోపు ఉంటే మీరు 99% మాత్రం రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మనం లాస్ట్ 2024లో అంత వేరియేషన్, 2025లో అంత వేరియేషన్ అయితే లేదు. కాబట్టి ఆ రేంజ్లో వచ్చేటట్టయితే చూసుకోండి.
99%. 99 Percentile ఎక్కువ ఎందుకు మనం చేస్తూ ఉన్నామంటే 99 Percentile దాటితే కొంత మంచి ఎన్ఐటీస్ లేదా మంచి ట్రిపుల్ ఐటీస్లు మనకు జోసా కౌన్సిల్లో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 99 Percentile minimum target పెడుతూ ఉన్నారు. మరి మన టార్గెటే ఏ 98 97 పెట్టుకుంటే మనకు 94 95 వస్తుంది. 94 95 వస్తే మనం ఎలాంటి సీట్లు అయితే రావు. 96 వచ్చినా సీట్లు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది. ఎక్కడో లోయర్ ఎన్ఐటీస్లో, లోయర్ ట్రిపుల్ ఐటీస్లో 96 Percentile వస్తే లోయర్ బ్రాంచెస్ వస్తాయి, జిఎఫ్టీఐస్ రావచ్చు. కాబట్టి డెఫినెట్లీ మీ టార్గెట్ 99 ఉండాలి. అట్లీస్ట్ 99 అనుకుంటే 98 వచ్చినా we can safe, 97 అట్లా వచ్చినా మనం కొంత సేఫ్గా ఉన్నట్టే భావించవచ్చు. కొంత మిడిల్ లోయర్ అయితే ఇన్స్టిట్యూషన్ అడ్మిషన్ లభించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 175+ అయితే స్కోర్ చేయడానికి ప్రయత్నం ఎవ్రీ స్టూడెంట్ చేయండి. అంటే 200+ చేయండి అట్లీస్ట్. నేను చెప్పి లీస్ట్ చెప్తే మీకు మంచి ఎన్ఐటీస్లో ఏదో ఒక బ్రాంచ్ సిఎస్సి రాకపోయినా ఏదో ఒక బ్రాంచ్ రావాలనుకున్న ఈ 175+ స్కోర్ చేస్తే మీరు డెఫినెట్గా ఒక మంచి ఇన్స్టిట్యూషన్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఓపెన్ అభ్యర్థులు నేను చెప్పేది. మిగతా అభ్యర్థులకు కూడా మనం కేటగిరీ వారికి తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you అండి.